హాయ్ అండి అందరికీ. ఈ రోజు అయితే బ్యూటిఫుల్ సారీస్ అండి. సో Meeshoలో కొత్తగా లాంచ్ చేసిన మంచి మంచి సారీస్ షేర్ చేస్తాను. ఫస్ట్ సారీ చూసేయండి. ఈ సారీ అయితే అద్దరిపోయింది, లుక్ మాత్రం చాలా బాగుంటుంది. And budget friendly, nine hundred change పడింది అండి సారీ చూసుకున్నట్లయితే. సో కింద పెద్ద బార్డర్ వచ్చేస్తుంది, లైక్ కంచి బార్డర్ అయితే వచ్చేస్తుంది అనమాట. అండ్ బ్యాక్ చిన్న బార్డర్ అయితే ఇచ్చేసారు ఇన్ మెరూన్ కలర్. సో వీటిలో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. బార్డర్ దగ్గర కలర్ చేంజ్ అవుతుంది, మిగతా సారీ అంతా కూడా మంచి ప్రింట్ అయితే వస్తుంది. సో పళ్ళు కూడా ప్రింటెడ్ అండ్ కాంట్రాస్ట్ లుక్లో బ్లౌజ్ అయితే ఇచ్చేసారు. లుక్ మాత్రం అద్దరిపోయింది అండి, సింపుల్గా వావ్, చాలా బాగుంది వనిత. ఈ సారీ అయితే మోస్ట్ ట్రెండింగ్ అండి. చక్కగా మనకు జార్జెట్ ఫ్యాబ్రిక్లో వచ్చేస్తుంది. అండ్ కలర్ కాంబినేషన్ చూడండి, అసలుకి ఎంత క్యూట్గా ఉందో. మంచి మల్టీ కలర్స్లో ఇచ్చేసారు. బ్లౌజ్ చూసుకుంటే ఇలా చక్కటి మెరూన్ కలర్ అయితే వచ్చేసింది. సో మొత్తం మోటివ్ వర్క్తో వచ్చేస్తుంది అండి. లుక్ మాత్రం చాలా బాగుంది. జార్జెట్ ఇంట్లోనే చక్కగా వాష్ చేసుకోవచ్చు అనమాట. సో చిన్న చిన్న బూటీస్తోని పళ్ళు కవర్ చేశారు అండి. సింగిల్ కలర్ అయితే అవైలబుల్గా ఉంది మనది. ఇది అయితే చక్కగా కాటన్ ఫ్యాబ్రిక్లో వచ్చేస్తుంది. ఎయిట్ నైంటీ పడింది అండి ప్రైస్ చూసుకున్నట్లయితే. సో ఈ సారీ ఏంటంటే మనకి ఈ వైట్ పార్ట్ అనేది పైకి వచ్చేస్తుంది అండ్ ఈ కలర్ రెడ్ కలర్ మాత్రం డౌన్కి వచ్చేస్తుంది అండి. లుక్ మాత్రం చాలా బాగుంటుంది చూడండి, అసలుకి సూపర్ క్యూట్ సారీ, అసలుకి చాలా చాలా ప్రెట్టిగా ఉంది. బ్లౌజ్ కూడా మనకు సేమ్ ఇదే థీమ్తోని ఆరెంజ్ కలర్లో అయితే ఇచ్చేసారు. కాంట్రాస్ట్ లుక్లో వచ్చేస్తుంది అనమాట. క్వాలిటీ అయితే చాలా బాగుంది అండి. ఆఫీస్కి, స్కూల్స్కి అలాంటి వాటికి సూపర్గా ఉంటుంది. ట్రావెలింగ్కి కూడా చాలా కంఫర్ట్గా ఉంటుంది. సో వీటి లింక్స్ కావాలి అనుకుంటే ఇక్కడ చిన్న క్యూఆర్ కోడ్ ఇస్తాను, జస్ట్ స్క్రీన్ షాట్ తీసుకుని Meesho యాప్కి ఎక్కడ సర్చ్ చేసినా కనిపించేస్తాయండి. లేదు అనుకుంటే ఛానల్ పేజ్లో లాస్ట్లో పోస్ట్ ఉంటుంది, అక్కడ కూడా లింక్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. అండ్ ఈ sorry full details, full video కావాలి అనుకుంటే మాత్రం కింద ఛానల్ లింక్ కింద ఉన్న చిన్న ప్లే బటన్ని ప్రెస్ చేశారు అంటే వీడియో అయితే డైరెక్ట్గా ఓపెన్ అయిపోతుంది. Bye bye.